సింగరేణి మారుపేరు వారసత్వ ఉద్యోగాల విజిలెన్స్ పెండింగ్ బాధితులు నేడు డీజీఎంఎస్ మీటింగ్ కార్యక్రమం ప్రారంభానికి ముందు డీజీఎంఎస్ అధికారులు సింగరేణి సిఎండ్ఎంజీ సింగరేణి ఉన్నత స్థాయి అధికారుల ముందు నిరసన తెలుపుతూ వారి సమస్యను వివరించే ప్రయత్నం చేశారు. కానీ ఎప్పటిలాగానే సింగరేణి అధికారులు మీ సమస్యలను పరిష్కరిస్తామని, మీది న్యాయమైన కోరిక, మీ డిమాండ్ పలుమార్లు యూనియన్ సంఘాలు స్ట్రక్చర్ మీటింగ్లో కూడా పెట్టారు, మేము దానికి సానుకూలంగా ఉన్నామని సింగరేణి సిఎండ్ఎంజీ తెలియపరిచారు. అది ఎప్పుడు చేస్తారు, ఇంకెన్ని సంవత్సరాలు మమ్మల్ని ఇలా వేధిస్తారని మారుపేరు విజిలెన్స్ పెండింగ్ వారసత్వ ఉద్యోగాల బాధితులు సిఎండ్ఎండీని నిలదీశారు. ఆ నిరసనతో సింగరేణి సిఎండ్ఎండీ ఒక వారం రోజులు మిమ్మల్ని నేను పిలుస్తాను, సమస్య ఏ విధంగా పరిష్కారం చేద్దాం, మీ నుండి సలహాలు తీసుకుంటానని చెప్పి టైము డేటు చెప్పకుండా మధ్యలోనే వెళ్లిపోయారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ ఈ విషయంలో గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి ఏఐటీసీ సంఘం సింగరేణి మెడలు వంచి సమస్యను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైందని విజిలెన్స్ పెండింగ్ మారుపేరు బాధితుల వారసులు ఆరోపించారు.
సింగరేణి వ్యాప్తంగా డీజీఎంఎస్ సేఫ్టీ మీటింగ్ జరుగుతున్న మంచిర్యాల గార్డెన్ వద్దకు వచ్చాము. అయ్యా, మేము సింగరేణి మారుపేరు వారసులం. మా తండ్రులు 30 సంవత్సరాలు ఉద్యోగం చేసి ఎప్పుడైతే మాకు వారసత్వ ఉద్యోగం పెట్టాలని చెప్పి పెట్టిస్తే విజిలెన్స్ ఎంక్వైరీ పేరిట మారు పేర్లు ఉన్నాయని చెప్పి మమ్మల్ని మా ఫైళ్ళను పెండింగ్లు పెట్టారు. మాకు ఉద్యోగాలు ఇస్తారా లేదంటే ఉద్యోగాలు ఇవ్వకుండా మమ్మల్ని రోడ్డున పడిస్తారా, ఏ విషయం కూడా చెప్పట్లేదు. గత 7 నుంచి 10 సంవత్సరాల నుంచి మేము రోడ్డున పడి ప్రతి ఒక్క నాయకుని కాళ్ళు మొక్కుతున్నాం, యూనియన్ నాయకుల కాళ్ళు మొక్కుతున్నా, సింగరేణి అధికారుల కాళ్ళు మొక్కినా ఎవరు మమ్మల్ని పట్టించుకోవడం లేదని ఈరోజు డీజీఎంఎస్ దృష్టికి, డీజీఎంఎస్ ధన్బాద్ అధికారుల దృష్టికి కూడా, సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి కూడా వెళ్ళాలని చెప్పి ఇక్కడికి వచ్చి వారికి రిప్రజెంటేషన్ ఇస్తామంటే లోపలికి కూడా వెళ్ళనీయట్లేదు మమ్మల్ని. గత సంవత్సరం గోలేట్ నుంచి మొదలుకొని కొత్తగూడెం వరకు మా సింగరేణి మారుపేరు డిపెండెంట్ల అందరం కలిసి కాలినడకన పాదయాత్ర ద్వారా కొత్తగూడెం సిఎండ్ఎండిని కూడా ముట్టడి చేశాం. అప్పుడు కూడా ఎవరు స్పందించలేదు. గత 2 నెలల క్రితం సింగరేణి సిఎండ్ఎండిని కలవడానికి హెడ్ ఆఫీస్ హైదరాబాద్కు వెళ్ళాం. అక్కడ కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. తర్వాత కొత్తగూడెంలో కూడా పాదయాత్ర చేసి కొత్తగూడెంలో ఇది స్ట్రక్చర్ మీటింగ్ను అడ్డుకోవడానికి వెళ్ళాం. అక్కడ కూడా మమ్మల్ని చేస్తాం, మీది న్యాయమైన కోరిక, ఖచ్చితంగా సింగరేణిలో ఇప్పుడు ఆన్ రోల్ కార్మికులు కూడా 30% ఎంప్లాయీస్ మారుపేర్లతో ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం మరియు మీరు నిజమైన ఎవరైనా వారసులు ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమం చేస్తామని డైరెక్టర్ పాగారు చెప్పారు. ఏఐటీయూసీ నాయకులు కూడా చెప్తున్నారు. కానీ ఇక్కడ గుర్తింపు సంఘంగా ఎన్నికైన ఏఐటీయూసీ ఏ విధమైన పని చేయడం లేదు, ఏ విధంగా కంపెనీని ఒత్తిడికి తీసుకురావట్లేదు. స్ట్రక్చర్ మీటింగ్లో ఎప్పుడో గత రెండో మీటింగ్లోనే స్ట్రక్చర్ మీటింగ్లో ఒప్పందం చేసుకున్నటువంటి ఏఐటీయూసీ నాయకులు, అధ్యక్షులు ఇప్పటి వరకు దాని మీద ఒత్తిడి తీసుకురాకపోవడం వల్లనే మాకు ఈ దుస్థితి నెలకొన్నది. ఈరోజు డీజీఎంఎస్ దృష్టికి తీసుకెళ్తానన్నా, సెంట్రల్ గవర్నమెంట్ అధికారుల దృష్టికి తీసుకెళ్తానన్నా మా సమస్య పరిష్కారం అవుతుందని ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ సిఎండ్ఎండి గారు మమ్మల్ని ఏమన్నారంటే, మీకు నెక్స్ట్ వారం రోజుల్లోనే ఒక కమిటీ వేస్తాను, ఆ కమిటీలో మిమ్మల్ని పిలిపించి అలాగే మా అడ్వకేట్స్ ఒపీనియన్ తీసుకొని మీకు న్యాయం చేస్తానన్నారు. మేము మళ్ళీ కొత్తగూడెం ఆఫీస్కి వెళ్ళినా, మళ్ళా సింగరేణి హెడ్ ఆఫీస్ హైదరాబాద్కి వెళ్ళినా మమ్మల్ని లోపల రానిచ్చి కనికరం చూపించే అధికారం అంటూ లేరు.